హాయ్ అండి, శారీస్ మళ్ళీ ఇంకో కొత్త మోడల్ చూపిస్తున్నా చూడండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. లైవ్ చేయట్లేదు కాబట్టి మీరు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీయండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీకు ఫాస్ట్ కొరియర్ చేసేస్తాము, పండగ దగ్గరలో ఉంది కాబట్టి. క్యాట్లాగ్ చూడండి, కలర్ కాంబినేషన్స్ చాలా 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 బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి saris. Cloth wise no doubt అండి, మీకు చాలా బాగుంటాయి క్లాత్. చూడండి శారీ ఎట్లా వస్తుందో చూపిస్తా మీకు. ఇలా చూడండి కలర్స్, బ్లూ కలర్కి ఈ కలర్ బ్లౌజ్ వచ్చిందనమాట. ప్రైస్ వచ్చేసి చెప్తానండి, కలర్స్ చూస్తూ ఉండండి. Saris eight ninety nine free shipping అండి. శారీ ఓవరాల్గా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. బ్లౌజెస్ అయితే ఇట్లా డిజైనర్ బ్లౌజ్ వచ్చాయండి. చూడండి ప్రతి శారీ బాగుందండి, ప్రతి శారీ బాగుంది. మీరు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి, ఫాస్ట్ కొరియర్ పంపించేస్తాము. ఎందుకంటే పండగ దగ్గరలో ఉంది కాబట్టి మనకు తొందరగా పంపించేస్తానండి. చూడండి బ్లౌజ్ శారీ ఇలా వచ్చేస్తాయి అన్నమాట. ఈ శారీస్ అయితే ఫాస్ట్గా చూపిస్తున్నాను, కొంచెం చూడండి. శారీస్ చాలా బాగున్నాయి, రీజనబుల్ ప్రైజే అండి. క్లాత్ చాలా బాగుందన్నమాట, అందుకే చాలా బాగున్నాయి క్లాత్. చూడండి నెమలి కలర్కి గ్రీన్ కలర్ అనమాట. బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది. Eight ninety nine free shipping అండి. ఫాస్ట్గా కొరియర్ చేసేస్తాము, మీకు ఫాస్ట్గా వచ్చేస్తాయి శారీస్. ఈ బ్లూ కలర్కి పింక్ కలర్ బార్డర్ వచ్చిందనమాట. చూడండి ఈ శారీస్ అన్ని ఓవరాల్గా ఇలా ఉన్నాయి. ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి.